భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి పుట్టినరోజు సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. స్థానిక main road chamber of commerce లో 80 మంది మున్సిపల్ వర్కర్స్ కి చీరలు పంపిణీ చేశారు. అనంతరం గౌతమి జీవకారుణ్య వృద్ధాశ్రమంలో వృద్ధులకు బ్రెడ్ ప్యాకెట్స్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, కంటిపూడి సర్వారాయుడు, అలాగే లక్ష్మీనారాయణ జవ్వార్, దొండపాటి సత్యం బాబు, నక్కెళ్ల బాబురావు తదితరులు మాట్లాడుతూ రాజమండ్రి పార్లమెంట్లకి ఎంపీగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలని ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీలలో కేంద్ర స్థాయిలో పనులు చక్కగా చేస్తున్నారని, ఆమె ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షిస్తూ ఆ దేవుడు ఆమెకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. అనంతరం స్వీట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు యన్ముల రంగబాబు, హిరాశాంత్ జైన్, అయ్యపు మురళి, అక్షయ్, శివ, భైరులాల్ జైన్, గున్శెట్టి కిరణ్, లలిత్ కుమార్ జైన్, సంజయ్, కారుమూరి సురేష్, రొక్కం రాజేష్, రామేని మోహన్, చిరంజీవి, వైష్ణవరెడ్డి, గోవింద్, రమణకుమారి, రెడ్డమ్మ, ద్వారకా ప్రసాద్, రొక్కమ్మమ్మ, తంగడి వెంకట్రావు, తులసి, బాబ్జీ, రామారావు మరియు కురగంటి సతీష్, పాస్టర్ కుమార్, వెంకటేష్ పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అలాగే రాజమండ్రి పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిపి ఈ వార్డు సంబంధించినటువంటి మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకుల సమక్షంలో ఈరోజు జన్మదిన వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. పురంధరేశ్వరి గారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక శక్తివంతమైనటువంటి మహిళ.
ఈ రోజున మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా మన సుబ్రహ్మణ్య సింగ్ గారు ఏర్పాటు చేసిన ఈ డివిజన్లో పరిచయాలందరూ కూడా ఈ చీరల పంపిణీ అందరూ కూడా సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ రాజమండ్రిలో మొట్టమొదటి నుంచి బలమైంది. ఇవాళ కొత్తగా ఏం లేదు. ప్రజల్లో అభిమానం ఫుల్గా ఉంది. దాన్ని మేము అందించుకునే శక్తి మాలో లేదు. అది ముందు ముందు వీరి సారథ్యంలో అందిపుచ్చుకుంటామని నమ్మకం.
రోజున మన రాజమండ్రి ఎంపీ అయిన శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ, మా సోదరుడు సూర్మణ్ సింగ్ అంటే నాకు చాలా ప్రాణం. ఆయన ఏర్పాటు చేసిన వాళ్ళ పేదలకి ఈ చీరల పంపిణీ అనేది చాలా ఉత్తమమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక మహా వ్యక్తి, ఒక శక్తి, ఆంధ్ర తేజాన్ని దిశ దిశలా వ్యాపించిన ఎన్టీ రామారావు గారి కుమార్తెగా రాజకీయాల్లో ప్రవేశించి.
అలాగే రైల్వే జోన్ తీసుకురావడంలో కానీ, అలాగే అమరావతికి అనేక రకాలైన నిధులను కేటాయించే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడం కాకుండా రాజమండ్రిలో రైల్వే స్టేషన్ని ఆధునీకరించడానికి 350 కోట్లని కేంద్రం నుంచి తీసుకురావడం, ఇలాగ అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి రాజమండ్రి కాకుండా యావత్ రాష్ట్రాన్నే అభివృద్ధి చేసే దిశగా మేడం గారు ఎంతో కృషి చేస్తున్నారు. వారికి మా పార్టీ తరఫున, ఆంధ్ర ప్రజలందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పురంధరేశ్వరి గారి జన్మదిన శుభాకాంక్షలు మనందరి సమక్షంలో చేయడం, మనందరికీ ఆమెను ఇంకా 100 ఏళ్ళు ఆవిడ ఇలాగే ఉంటూ రాజమండ్రిని అభివృద్ధి చేయడంలో ఆవిడ పాత్ర ఎంతైనా చెయ్యాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.